తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల ప్రచార కోలాహలం ముగిసింది. మే పదమూడున తెలంగాణలో లోక్సభ, ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. ఏపీలో మొత్తం ఇరవై ఐదు లోక్సభ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగబోతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల పద్దెనిమిది వందల ఎనభై ఏడు మంది ఓటర్లు ఉన్నారు. ఇందులో రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదిహేను మంది మహిళా ఓటర్లు ఉన్నారు. మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క థర్డ్ జెండర్ ఓటర్లు ఉన్నారు. వీళ్ళంతా ఓటు హక్కు వినియోగించుకునేందుకు రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఆరు వేల మూడు వందల ఎనభై తొమ్మిది పోలింగ్ స్టేషన్స్ ఏర్పాటు చేశారు. ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో మోడల్ పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశారు. ఈ ఎన్నికల్లో మొత్తం మూడు లక్షల ముప్పై వేల మంది ఎలక్షన్ సిబ్బంది పనిచేయబోతున్నారు. లక్ష పద్నాలుగు వేల మందితో ప్రత్యేక భద్రత ఏర్పాటు చేశారు. పదివేల మంది సెక్టార్ అధికారులను నియమించారు. ఎనిమిది వేల తొమ్మిది వందల అరవై ఒక్క మంది మైక్రో అబ్జర్వర్లు నియమించారు. నలభై ఆరు వేల నూట అరవై ఐదు మంది బిఎల్ఓలు విధిలో ఉండబోతున్నారు. పోలీసులు, ఇతర సిబ్బందితో కలిపి మొత్తం ఐదు లక్షల ఇరవై ఆరు వేల మంది ఎలక్షన్స్ డ్యూటీలో ఉంటారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు సగం పోలీస్ స్టేషన్లో వెబ్కాస్టింగ్ ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని నూట అరవై తొమ్మిది పోలింగ్ స్టేషన్లో సాయంత్రం ఏడు గంటల వరకు పోలింగ్ నిర్వహిస్తామని అధికారులు చెబుతున్నారు. సమస్యాత్మక ప్రాంతాల్లో మాత్రం కాస్త ముందుగానే పోలింగ్ ముగుస్తుంది. అరకు, పాడేరు, రంపచోడవరంలో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ కంప్లీట్ చేయనున్నారు. పాలకొండ, కురుపాం, సాలూరులో సాయంత్రం ఐదు వరకు పోలింగ్ నిర్వహించబోతున్నారు. పన్నెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది సెన్సిటివ్ పోలింగ్ కేంద్రాలను అధికారులు గుర్తించారు. ఒక మొత్తం ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు నాలుగు వందల యాభై నాలుగు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. నూట డెబ్బై ఐదు అసెంబ్లీలకు రెండు వేల మూడు వందల ఎనభై ఏడు మంది బరిలో ఉన్నారు. విశాఖ పార్లమెంట్లో అత్యధికంగా ముప్పై మూడు మంది బరిలో ఉన్నారు. తిరుపతి అసెంబ్లీ స్థానానికి కూడా అత్యధికంగా నలభై ఆరు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. ఇక తెలంగాణలోని పదిహేడు ఎంపీ స్థానాల ఎన్నికకు కూడా అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. నూట డెబ్బై ఐదు కంపెనీల కేంద్ర భద్రతా బలగాలతో నిఘా పెట్టింది కమిషన్. ఎన్నికల విధుల్లో రెండు లక్షల ఎనభై ఏడు వేల మంది ఉద్యోగులు పాల్గొన్నారు. రాష్ట్రంలో మొత్తం మూడు కోట్ల ముప్పై రెండు లక్షల మంది ఓటర్లు ఉండగా ఇందులో సగానికి పైగా మహిళా ఓటర్లే ఉన్నారు. పదిహేడు పార్లమెంటు నియోజకవర్గాలకు గాను పదమూడు నియోజకవర్గాల్లో మహిళా ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశారు. తొమ్మిది వేల తొమ్మిది వందల పోలింగ్ కేంద్రాలను సమస్యాత్మకమైనగా గుర్తించారు. అక్కడ ప్రత్యేక భద్రత ఏర్పాటు చేశారు. ఉదయం ఏడు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ జరగనుంది. పదమూడు అసెంబ్లీ నియోజకవర్గాలను నక్సల్స్ ప్రభావిత ప్రాంతాలుగా గుర్తించారు. ఇలాంటి ప్రాంతాల్లో సాయంత్రం నాలుగు గంటల వరకే పోలింగ్ జరగాలని నిర్ణయించారు. ఇక ఓటు ఫ్రమ్ హోమ్ కోసం ఇరవై మూడు వేల రెండు వందల నలభై ఏడు మంది ఓటర్లు అప్లై చేసుకోగా ఇందులో ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై ఒక్క మంది ఓటు వేశారు. ఇవాల్టి వరకు పోస్టల్ బ్యాలెట్ ద్వారా లక్ష ఎనభై వేలకు ఓటర్లు పైగా ఓటు హక్కు వినియోగించుకున్నారు. సువిధ, సివిజిఎల్ యాప్లతో పాటు పంతొమ్మిది వందల యాభై కాల్ సెంటర్ అందుబాటులో ఉంచారు. పోలింగ్కు ఇంకా ఇరవై నాలుగు గంటలే ఉండటంతో అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా చేశారు.